నమస్కారం. Learn to earn with JK YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు శ్రీ yvss గిరి గారు మన ముందు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
ఈ నవంబర్ మాస కుంభరాశి వారి రాశి ఫలితాలు వారికి ఎలా ఉంది? ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా, కుటుంబ పరంగా, వారి సంతానం యొక్క ఆరోగ్య సమస్యలకి పరిహారాలు, వారు పఠించాల్సిన శ్లోకాలు, ఆరాధించాల్సిన దైవం ఎవరో క్లుప్తంగా తెలియపరచవలసిందిగా కోరుతున్నాం.
అలాగేనమ్మా. అందరికీ నమస్కారం అండి. మనం చక్కగా మళ్ళీ నవంబర్ మాసంలోకి అడుగుపెట్టేశాము. నవంబర్ మాసంలో కుంభరాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంటే 12 ఆంగ్ల మాసాల్లో లాస్ట్ బట్ 1 నవంబరు, 12 రాసుల్లో కుంభరాశి లాస్ట్ బట్ 1. ఈ గ్రహ సంచారం ఏంటంటే కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా అవుతుంది. మీలోని శక్తిని, ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంది ఈ నెలలో. అలాగే మానవ సంబంధాల్లో మాధుర్యాన్ని ఆస్వాదించడానికి ఇది చక్కని తరుణం. స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవటంలో కానీ, దృఢంగా సంకోచం లేకుండా ముందుకు వెళ్ళటం కానీ ఈ నెలలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే నెల మొదటి పక్షంలో ఏంటంటే మీ లక్ష్యాలను చట్టాలకు పరిమితమై ముందుకు వెళ్ళటానికి, అలాగే వ్యాపారంలో కానీ కొత్త ప్రణాళికలు వ్యూహాత్మకంగా నిండి ఉండటంలో కానీ, స్తబ్దుగా ఉన్న పనులు తిరిగి పట్టాలెక్కించడానికి, అంటే ఎప్పటి నుంచో పక్కన పెట్టినటువంటి వాటివి మళ్ళీ రన్నింగ్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీ సహోద్యోగుల్లో కానీ ఉన్నతాధికారులతో కానీ మీ సలహాలు సూచనలు కోసం వాళ్ళు ఎదురు చూస్తారు. మీలోని నాయకత్వ లక్షణాలు బయటికి వస్తాయి. ఒక క్లిష్టమైన ప్రాజెక్టును మీ భుజస్కంధాలపై వేసుకుని దాన్ని విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా అందరి మన్ననలు కూడా పొందుతారు. మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడిని ఆశించవచ్చు. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించడానికి మీ మనస్సు ఒక క్రమ పద్ధతుల్లో క్యాలిక్యులేటెడ్గా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళతారు. మీ ఏకాగ్రత ఎంతో బలంగా ఉంటుంది. చుట్టూ ఉన్న చిన్న చిన్న ఆటంకాలను మీరు పట్టించుకోకుండా వాటిని పక్కకి తీసుకుంటూ వెళ్ళి ప్రయాణంలో ఎదురయ్యే సవాళ్ళను ఎదుర్కొని విజయం సాధిస్తారు. ఇంతటి వృత్తిపరమైన ఒత్తిడిలో కూడా మీ కుటుంబ బాధ్యతలను విస్మరించవద్దు. ఇంటి విషయాలకి సమయం కేటాయించండి. మీ జీవిత భాగస్వామితో, పిల్లలతో గడిపే ప్రతి క్షణము మీకు అనుకూలమైనదే. మీరు అహర్నిశలు శ్రమించేది, నిజానికి మీరు కష్టపడేదే వారి కోసం అనే నిర్ణయాన్ని, అనే ప్రాధాన్యతని వాళ్ళకి వెలిగేలాగా చెప్పండి. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి.
వాళ్ళు ఉన్నంతకాలమే మనం చిన్నపిల్లలం, వాళ్ళ సలహాలే మనకి శ్రీరామ రక్ష. అలాగే మీ గృహంలో ఏదైనా శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నప్పుడు అది గృహప్రవేశం కావచ్చు, పిల్లలకి సంబంధించిన చిన్న చిన్న వేడుకలు కావచ్చు, మంగళకరమైన పూజా కార్యక్రమం శ్రీమతి గారికి నచ్చినవి కావచ్చు, శ్రీవారికి అనుకూలమైన యాత్రలు కావచ్చు, వాటన్నిటికీ కూడా మీరు బంధుమిత్రులు రాకపోకలకు కావచ్చు, అన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చి మీ పని సర్దుబాటు చేసుకుని అటెండ్ కండి. మీరు కేవలం ఉన్నదానితో సంతృప్తి పడే లక్షణం మీకు ఉన్నప్పటికీ వారికి చిన్న చిన్న కోరికలు ఉంటాయి మీ ఇంట్లో వారికి, అవన్నీ కూడా తీర్చండి. ఇది వరకెన్నడూ ప్రయత్నించిన రంగంలోకి అడుగు పెట్టాలనే ఆలోచన మిమ్మల్ని భయంగా ప్రకటిస్తుంది. అది సాంకేతిక రంగం కావచ్చు, సృజనాత్మక కళలు కావచ్చు, సామాజిక సేవ అయినా కావచ్చు. మీలోని అభ్యాసకుడిని మేల్కొలిపి కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దానికి తోడు మీ శ్రేయోభిలాషులు చదువుతారు, విందు వినోదాలతో కూడా పాల్గొంటారు. ఇవన్నీ కూడా మీకు మానసిక తృప్తిని, శాంతిని ఇస్తాయి. ఈ సమయంలో ఒక చిన్న జాగ్రత్త మాత్రం అవసరం. మీ చుట్టూ ఉన్న కీర్తి, ప్రజలు, మెప్పు అనే వెలుగులో సార్వజనిక వ్యక్తిత్వం పొందాలనే ఆకాంక్షలో కొట్టుకుపోకుండా మీ అసలు లక్ష్యం ఏంటి, మీ విలువలేమిటి, అవి కోల్పోకుండా ఇవన్నీ ఎన్ని చేసినా ఇబ్బంది లేదు. శాశ్వతమైన సంతృప్తినిచ్చేలా ఉండాలి మీరు ఏం చేసినా. అలాగే ఈ నెలలో మీరు చేసే ప్రతి అడుగు రాబోయే మంచి రోజులకు పునాది అవుతుందని గట్టిగా నమ్మండి. హుషారుతో మీ శక్తిని పూర్తి లాభంతో వినియోగించండి. సరైన మార్గంలో విజయం వైపు పెట్టండి. అలాగే నెల ద్వితీయార్థంలోకి అడుగు పెట్టగానే ఏంటంటే కొత్త మలుపులు తీసుకుంటే ఒక టర్న్ అవుతుంది. మీరు చేసే ప్రణాళికలు ఇప్పుడు ఆచరణలో పెట్టాల్సిన అవసరం ఆసన్నమవుతుంది. వ్యాపార పెట్టుబడి విషయాల్లో ఎన్నేళ్ల నుంచో పడి ఉన్నవి పూర్తిగా చేయాల్సిన సమయం ఏర్పడింది. అంటే ఆ పెండింగ్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా కంప్లీట్ అవుతాయి అన్నమాట. అలాగే ఒక కొలిక్కి వస్తాయన్నమాట. మీ సంకల్ప బలం ముందు ఎలాంటి అడ్డంకులైనా సరే తల వంచాల్సిందే. అంటే ఏంటంటే మీరు ఏదైతే సరే ఎయిమ్తో మీ కోరిక కేవలం భౌతిక సుఖాల కోసం కాదని మీ కుటుంబానికి మీ ఒక భద్రతను, ఒక ఉన్నత జీవన శైలిని అందించాలనే ఉద్దేశంతో కూడుకున్నదని, మానసికంగా శాంతి, సంబంధాలు, భౌతిక సాఫల్యం చాలా అవసరమని మీరు నిరూపిస్తారు. ఈ నెలలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీ చుట్టూ అంటే మీ స్పౌస్లో కానీ మీ చిల్డ్రన్లో కానీ ఒక చిరునవ్వు ఒక ఆనందము, మీ మీద ఒక మెప్పుకోలుతనాన్ని మీరు పొందుతారు. మీ వ్యక్తిత్వంలో కూడా ఒక గొప్ప పరివర్తన కలుగుతుంది. ఇది వరకటి కంటే ఇప్పుడు నిర్ణయాలు తీసుకోవడంలో దృఢత్వం వహిస్తారు. గతంలో మిమ్మల్ని విభేదించిన అంశాలు అనిశ్చిత ఇప్పుడు మటుమాయమైపోతాయి. అంటే మీ మాటల్లో చేతల్లో ఒక ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంది. మీ వృత్తి జీవితంలోనే కాకుండా వ్యక్తిగత జీవితంలో కూడా సానుకూల ఫలితాలను ఇస్తుంది. మీ కుటుంబ సభ్యులు, స్నేహితుల మీద మరింతగా నమ్మకాన్ని కలిగిస్తుంది. మీ సలహా తీసుకోవటానికి ఎంతోమంది ఇష్టపడతారు, వేచి చూస్తారు కూడా. మీ బాధ్యతలు ఎంతో ఆనందంగా స్వీకరిస్తారు. మీ నిర్ణయాలు ఎంతో దృఢంగా నమ్ముతారు. ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవటం ఒక కింత కొంచెం జాగ్రత్తగా గమనించి చేయండి. ఎందుకంటే మీ సలహాలు వాళ్ళు పారిస్తున్నారు కదా అని కొంచెం వాళ్ళకి నొప్పిచ్చే విధంగా సలహాలు ఇవ్వబాకండి. అలాగే మీకోసం, మీ ఆనందం కోసం కూడా సమయాన్ని కేటాయించుకోండి. చక్కగా సంగీతము, పార్టీలు, పిల్లలు, చక్కగా కుటుంబ స్పౌస్తోనూ ఒక రకమైన మీ ఇన్నర్ సర్కిల్లో ఈ ప్రపంచాన్ని కూడా ఎంజాయ్ చేయండి. అలాగే మీలోని ఒత్తిడిని మటుమాయం చేసేందుకు ఇది చాలా ఉపయోగపడుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. మీ సామాజిక సంబంధాలను బలోపేతం చేయడానికి దోహదపడతాయి. ఈ సమయంలో మీరు కొత్త స్నేహితులను సంపాదించుకుంటారు, పాత స్నేహితులను పునరుద్ధరించుకుంటారు. అలాగే ఈ ఆనందం మధ్య ఒక చిన్న సంఘటన మీ మనసును కలిచివేస్తుంది. ఏదో ఒక బేరంలో ఒక వ్యక్తిని నిరాశకు పడేస్తారు. ఇది వ్యాపార ఒప్పందం కావచ్చు, వ్యక్తిగత మాట కావచ్చు. బహుశా మీ ప్రయోజనాల దృష్టిలో మీరు ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటారు తప్పనిసరి పరిస్థితుల్లో. ఇది మీకు బాధ కలిగిస్తుంది. మీలోని ఏదో సెన్సిటివ్నెస్ని, ఈ కష్టాన్ని ఒక చిన్న పెయిన్గా మిగులుతుంది. మదన పడతారు. ప్రతి నిర్ణయము అందరికీ సంతృప్తిపరచలేము అనే నిజాన్ని గ్రహించండి. మనసుకు ఇష్టం లేకపోయినా పరిస్థితుల ప్రభావం వల్ల కఠినంగా వ్యవహరించాల్సిన పరిస్థితే అడ్మినిస్ట్రేషన్ యొక్క గొప్పతనం. వీలైతే ఆ వ్యక్తితో మాట్లాడి మీ పరిస్థితిని వివరించి చక్కగా క్షమాపణైనా చెప్పి మా మనసులోని భారాన్ని తగ్గించుకోవడం తప్పితే మీరు రిగ్రెట్ ఫీల్ కావద్దు. అలాగే మానవ సంబంధాల విలువలను విస్మరించకుండా బంధాలను బలోపేతం చేయడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మీరు చక్కగా ఈ రాహుకాలంలో చక్కగా మినుములు దానం చేయటం వల్ల మీకు మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. లేదా ఆవుకి గ్రాసం పెట్టండి. ఈ కేజం బాతుకులు సోలం బాతుకులు కాకుండా ఆవుకు వెళ్ళి ప్రదక్షిణ చేసి చక్కగా గ్రాసం ఉంటుంది, అంటే గడ్డి తీసుకెళ్ళి ఒక కట్ట ఇచ్చి అక్కడెక్కడో కౌంటర్లో ఇచ్చేయటం కాకుండా మీరు స్వయంగా తీసుకెళ్ళి ఆవుకు పెట్టి, ఆవు అంటే మీ సాన్నిహిత్యంలోకి వచ్చి మీ శరీరాన్ని ఒకసారి వాసన చూసేంత దగ్గరగా వచ్చినప్పుడు ఏంటంటే మీలోని దోషాలు పసిగట్టి మీకు దానికి నివృత్తి ఉండేట వేవ్ లెంగ్త్ ఇవ్వగలదు. రెండోది అంటే మీ గ్రాసం ఇవ్వటం వల్ల అంటే మీ శరీరానికి స్పర్శ తగులేట్టుగా పట్టలా పట్టుకుని చక్కగా అలా నిమిరి గంగడోలు నిమిరుతూ దానికి చేయటం సేవ చేయటం వల్ల కూడా ఇంకా గట్టిగా మాట్లాడితే మీకు అవకాశం ఉంటే ఈ ఉదయాన్నే శుద్ధి చేస్తారు. అక్కడ రాత్రి అంతా కూర్చుని అదంతా 1, 2 వెళ్ళిన తర్వాత ఏంటంటే మామూలుగా ఆవుకి ఏంటంటే శుభ్రంగా గోపంచితము అవన్నీ శుద్ధి చేసి గోమయం తీసి శుద్ధి చేసి దానికి శుభ్రపరిచి అక్కడ గనక దాన్ని కూర్చోబెట్టి మళ్ళీ చక్కగా ఆవుకు ఆహారం కనుక మీరు పెట్టగలిగితే ఇది అసలు మీరు ఈ గుళ్ళల్లో పూజలు వ్రతాలు అన్నిటికంటే కూడా చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. గోసేవ చేసే అవకాశం ఉంటే అది గోసేవ. గుళ్ళల్లో కట్టేసిన గోవుకు పెట్టడం కాదు, గోశాలకు ఉన్న పాకలోకి వెళ్ళి దానికి ఉదయాన్నే గనక పేడకళ్ళు ఎత్తి గనక మీరు సేవ చేయగలిగితే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అన్ని కర్మలను అది నివారిస్తుంది. కనుక మీ అందరికీ కూడా ఈ ఉత్సాహం అనేటువంటి భరత సేవ చేసే గోసేవ చేసే అవకాశం వాళ్ళు తక్కగా చేయండి. ఈ కుంభరాశి వాళ్ళు అత్యద్భుతమైన ఫలితాలు పొందాలి ఈ మాసంలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.